కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని ఎల్లారెడ్డి మున్సిపల్ పరిధిలోని రెండవ వార్డులో గృహజ్యోతి పథకం ఎమ్మెల్యే మదన్ మోహన్ చేతుల మీదుగా ప్రారంభించారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆరు గ్యారంటీ ఉచిత పథకాల్లో భాగంగా ఎల్లారెడ్డి విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో గృహజ్యోతి పథకాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం మహిళ ఉచిత బస్సు ప్రయాణం, పది లక్షల ఆరోగ్య బీమా, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అమలు చేయడం జరిగిందని చెప్పారు. త్వరలో ఐదు వందల రూపాయల సబ్సిడీపై గ్యాస్ సిలిండర్ ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ప్రారంభించుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ D E Ganesh, A D Sudarshan Reddy, R T O Manyam Prabhakar, D S P Srinivasulu, M R O Allam Mahender Kumar, municipal commissioner Srihariraj, A E Satyanarayana Goud, మాజీ జెడ్పీటీసీ గయాజుద్దీన్, సామీల్ ఆరిఫ్, కురుమా సాయిబాబా అజర్లతో కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ ఇక్కడ చూడండి. ఏవో సార్ మేడం.
కూడా ఈ రోజు ఈ రోజు నుంచి అందరూ కూడా ప్రజలు కూడా.
నుంచి మరి సుమారు డెబ్బై రెండు రోజుల్లో ఎన్నో కార్యక్రమాలు ఈ ప్రాంతం వెనుకబడి ఉంది పంచాలని చెప్పేసి ఆ కార్యక్రమంలో భాగంగా మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి కేబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాల ప్రకారం మరి ఈరోజు గృహజ్యోతి ఈ ఆరు గ్యారంటీ పథకాలు ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మరి నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆ రోజు మరి ఈరోజు ఎమ్మెల్యేగా లాంఛనీయంగా మరి గృహజ్యోతి రెండు వందల యూనిట్ల విద్యుత్తును ఉచితంగా మరి ఈరోజు లాంఛనంగా ప్రారంభించినందుకు, ఎందుకంటే ఇది పేదలకు చెందే కార్యక్రమం, ఇది ఉన్నోడి కాదు. ఇవాళ ఏడు వందల రూపాయల బిల్లు కూడా కట్టుకునే పరిస్థితి ఈరోజు ఈ కాన్స్టిట్యూన్సీలో లేదు. కనుక మరి ఈ వార్డులో ప్రత్యేకంగా మా విద్యాసాగర్ వార్డులో మరి సంతోషం. ఈరోజు మొట్టమొదటిగా ఫస్ట్ అందరి ప్రభుత్వ యంత్రాంగంతో పాటు మా ఆర్డీఓ గారు, మా డిఎస్పీ గారు, మరి నా ముఖ్యమైన ప్రియమైన నా సీనియర్ నాయకులు, కార్యకర్తలతో ప్రారంభిస్తున్నాం. మరొక పథకం ఐదు వందల రూపాయలకు సిలిండర్, అది కూడా మొన్న ముఖ్యమంత్రి గారు ప్రారంభించడం జరిగింది. మరి అది కూడా తొందరలోనే ఆ కార్యక్రమం కూడా మన ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ప్రారంభించ కాబోతుంది. మరి పదకొండు వందల యాభై నుంచి పన్నెండు వందల రూపాయలు ఈరోజు గ్యాస్ వచ్చింది. దానికి కాంగ్రెస్ ప్రభుత్వం సబ్సిడీ కింద మిగతా తీసుకొని ఐదు వందల రూపాయలకే మీకు సిలిండర్ వస్తుంది. మరి ఐదు వందల రూపాయలకే ఈరోజు సిలిండర్ రావడం చాలామంది తల్లులు నాకు ఫోన్ కూడా చేస్తున్నారు. మన కాన్స్టిట్యున్సీ నుంచి కూడా చాలా సంతోషంగా ఉంది. ఆ పథకం కూడా ఇక్కడ తొందరలోనే ప్రారంభం జరగబోతా ఉంది. వీటికి మాత్రం ఏం రాళ్ళు మిగిలినాయి కానీ వాళ్ళందరికీ వజ్రాలు వచ్చినాయి. బంగారు తెలంగాణ, బంగారు తెలంగాణ అని చెప్పారు. మిషన్ భగీరథ, మిషన్ భగీరథ అని చెప్పి దోసుకున్నారు, దోసుకున్నారు, దాచుకున్నారు. ఆంధ్ర కాంట్రాక్టులకు అప్ప అయిపోయింది అని చెప్పేసి కూడా నేను అసెంబ్లీలో చెప్పడం జరిగింది. దయచేసి అభివృద్ధి కార్యక్రమాల్లో మరి కాంగ్రెస్ పార్టీ కూడా మేము ఆరు గ్యారంటీల్లో రెండు గ్యారంటీలు ఆల్రెడీ చేయడం జరిగింది. ఒకటి మహిళలకు ఉచిత బస్సు, ఈ రోజుకి సుమారు ఇరవై ఒక్క కోట్ల మహిళలు రాష్ట్రంలో చేయడం జరిగింది. మరి బీమా పథకం పది లక్షలది. మరి ఎల్ఓసీలు కూడా ఈ ప్రాంతంలో చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. నిమ్స్లో కూడా డైలీ సుమారు పది నుంచి పదిహేను సీఎంఆర్ఎఫ్ మీరు చూస్తూ ఉన్నారు, రిలీజ్ చేస్తూ ఉన్నాము. మా ఒక వ్యవస్థ, ఒక సిస్టమ్ మొత్తం పనిచేస్తూ ఉన్నాం. ఏ పేదవాడికి ఏ ప్రాబ్లం వచ్చినా మీరు ఫోన్ చేయొచ్చు. సీఎంఆర్ సీఎం గారి ఓఎస్డీ గారితో నేను రెగ్యులర్గా రోజు మాట్లాడి నిమ్స్లో రెండు లక్షలు, రెండున్నర లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు కూడా ఇప్పిస్తా ఉన్నాను. డైలీ రెండు లక్షల చెక్లు నేను కంటిన్యూస్గా రాత్రి పన్నెండున్నర వరకు కూడా మేము ఈ పని చేస్తా ఉన్నామని చెప్పి, మరి ఈరోజు ఉచిత విద్యుత్తును కూడా రెండు వందల యూనిట్లు స్టార్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి గ్యాస్ కూడా ఐదు వందల సిలిండర్ కూడా తొందరగా స్టార్ట్ చేస్తాం. మరి ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఉచిత బిల్లు కరెంటును ఇప్పుడు మీటర్లో మా ఏఈ గారు, డి గారు వస్తారు. మరి ఆ ప్రారంభించిన తర్వాత తీసుకొని ఈ సభ ముగిస్తాను.